హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే అది స్వీట్ కార్న్తో సమోసా చేస్తున్నాను. దానికి కావాల్సినవి నేను ఒక కప్ మైదా తీసుకున్నా. దాంట్లోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. ఓకేనా? ఇలాగా చాలా సమోసా చేసినప్పుడు చాలా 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 బాగుంటుంది, నేను చెప్తాను. కానీ ఇలాగే కలుపుకోండి, నేను చెప్పినట్టే కలపండి మీరు. ఇప్పుడు వేడిగా వేడి నూనె కొంచెం వేస్తున్నాను. ఇలా నూనె వేసి కలపడం వల్ల ఏంటంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు నూనె ఎక్కువగా పీల్చుకోదు. ఓకేనా? ఇలా కలుపుకొని ఇలా కలుపుకుందాం. ఒక కప్పు మైదా, టేస్ట్కి సరి సరిపడగా సాల్టు, వేడి వేడి ఆయిల్ వేసి కలుపుతున్నాను. ఓకేనా? ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు కలుపుకున్నాక నానబెట్టేయాలి పిండిని, చక్కగా గాలి వెళ్ళకుండా. ఇప్పుడు సరిపడగా వాటర్ పోసి ముద్ద ఒక ముద్దలాగా అయ్యేలాగా, చపాతీ ముద్ద అయ్యేలాగా కలుపుకుందాం. చక్కగా ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? Sweet corn samosa. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ ఇలాగా పిండిని బాగా కలుపుకున్నాను. చూసారా, ఇంత గట్టిగా కలుపుకోవాలి. బాగా అంటే బాగా కలిపాను. ఇలా ఉండలాగా అయ్యింది చూసారా. దీన్ని గాలి వెళ్ళకోకుండా ఈ కప్పు మూత పెట్టేస్తున్నా. అలాగా ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే చాలా చాలా కరకరలాడే స్వీట్ కార్న్ సమోసా నేను చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. స్వీట్ కార్న్ సమోసా చేసుకుంటాకి ముందుగా స్వీట్ కార్న్, ఆనియన్స్, పచ్చిమిర్చి, రెండు స్పూన్లు ఆయిల్ పోసుకున్నాను. ఇలా స్వీట్ కార్న్ వేస్తా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేశాక అందులోకి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఓకేనా? ఇది మగ్గుతూ ఉంటుంది. మనం చపాతీలు చేసుకుందాం ఫ్రెండ్స్. చపాతీలు చేసుకొని సమోసాకి చాలా పల్సగా చేసుకోవాలి చపాతీలు. అంత పలసగా నేను ఇప్పుడు చేస్తాను. ఓకేనా? ఈ లోపల ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వీటిని చపాతీలా చేసుకున్నాను. సమోసాలోకి పెట్టుకుంటాకి ఇలా కర్రీ తయారు చేశాను స్వీట్ కార్న్తో. ఇది వచ్చేసి రెండు స్పూన్లు మైదాకి వాటర్ వేసి కలుపుకున్నాను. ఎందుకంటే మనం సమోసాలు చుట్టుకునేటప్పుడు అది గమ్ము కింద మనకి ఉపయోగపడుద్ది. సీలు పెట్టింది అంటే సమోసా చుట్టినప్పుడు ఆ సీల్ అనేది ఊడిపోకుండా ఉంటాకి అది మైదా పిండి వాటర్ కలుపుకొని పెట్టుకున్నా. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సమోసా మనకి షేప్లో రావాలంటే మనం చక్కగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, సమోసా ఇలా చుట్టాలి. ఇలా పొట్లం వచ్చేలా చుడితే మనం ఇదిగోండి ఇలా చుట్టుకోవాలి. ఇందులో మనం స్టఫింగ్ పెట్టుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. దీన్ని ఇలా క్లోజ్ చేసేటప్పుడు మాత్రం మైదా సహాయం తీసుకోవాలి మనం. మైదాతో ఇలా ఫిలప్ చేసుకుందాం. మీకు ఎక్కడైనా కొద్దిగా లీకేజ్ అనిపించినప్పుడు మాత్రం మైదాతో కవర్ చేసేయండి ఫ్రెండ్స్. అంతే, మనం కూడా సమోసా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చేస్తాను మళ్ళీ చూడండి. ఫస్ట్ ఇలా చేయండి, చూసారా? తర్వాత ఇలా పెట్టండి. పొట్లం లాగా వస్తే సరిపోద్ది మనకు సమోసా షేప్ అనేది. అంతే. దీన్ని మనం ఇలా ఇలా వచ్చింది అనుకోండి ఫ్రెండ్స్, ఇందులో స్టఫింగ్ పెట్టుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. తర్వాత సీల్ వేసేసుకుంటాను. అంతే, సమోసాలు చుట్టేసాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఫ్రై అవుతున్నాయి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. మా వీడియోలు ఇలాగే వస్తుంటాయి, మీరు చూస్తుండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ అందరికీ చాలా చాలా thank you so much. Samosa evening snack ready అయిపోయింది. మా పిల్లలు వచ్చి స్నాక్ తినేసి స్టడీ అవర్కి వెళ్ళిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఎంతో టేస్ట్గా ఉండే సమోసా రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. ఓకే.